పెదబయలు మండలంలో అరకు పార్లమెంట్ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి కొత్తపల్లి గీత, అరకు అసెంబ్లీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పాంగి రాజారావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో కొత్తపల్లి గీత మాట్లాడుతూ గతంలో వైసీపీ నుంచి ఎంపీగా కొంతవరకు అరకు పార్లమెంట్లో అభివృద్ధి చేయగలిగారని, ఇప్పుడు ఆదివాసీల కోసం ఆలోచించే బీజేపీ పార్టీ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే గిరిజన ప్రాంతాల్లో మరింత అభివృద్ధి చేస్తానని అన్నారు. అలాగే బీజేపీ మన గిరిజనులకు అండగా ఉంటుందన్నారు. దేశంలో నాలుగు వందల పైచిలుకు సీట్లతో కేంద్రంలో అధికారంలోకి వస్తున్నామని జోస్యం చెప్పారు. అలాగే రాష్ట్రంలో గిరిజనులకు అందాల్సిన విద్య, వైద్యం అందడం లేదని, ఇప్పటికీ డోలిమూతలు తప్పడం లేదని, సొంతంటి కలకు గిరిజనులు ఇప్పటికీ దూరంగా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాగే అరవై నెలలుగా కష్టాలు అనుభవిస్తున్నామని, వచ్చే అరవై నెలలు సుఖంగా బ్రతకాలంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ప్రజలకు సూచించారు.
కూటమిలోని ప్రతి పార్టీ నోటి నుంచి మాటగా కాకుండా ఆత్మసాక్షిగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా.
ఉండు మరి ఈ కార్యక్రమాలు.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్
శ్రీమతి.
కొత్తపల్లి గీత మేడం గారికి, అలాగే గౌరవ పెద్దలు అరకు నియోజకవర్గ.
నన్ను ఎంపీగా చేశారు. మీ ఆడపడుచుగా, మీ బిడ్డగా మీరందరూ నన్ను ఆశీర్వదించి మరొకసారి, ఇంతకు ముందు నేను వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చాను కాబట్టి కొన్ని సమస్యల వల్ల నేను చాలా వరకు నా వరకు చేయగలిగింది మాత్రమే చేయగలిగాను. కానీ ఈరోజు పర్వతం లాంటి బీజేపీ పార్టీ నుంచి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో, కేంద్ర పెద్దల ఆశీస్సులతో, ఆదివాసులకి మంచి చేయాలన్న సంకల్పంతో నన్ను చూస్ చేసి నరేంద్ర మోదీ గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చిన నాకు మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ, మీ అందరూ కూడా కమలం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించి మీ ఆడబిడ్డగా నన్ను దీవించాలని, చట్టసభల్లోకి వెళ్ళి మీకు మంచి చేసే అవకాశం నాకు కల్పించాలని చెప్పి మీ అందరినీ హృదయపూర్వకంగా కోరుకుంటూ, మరొకసారి ఈ రోజు ముంచింగిపుట్టు పెద్దబయలు నుంచి ఇంత ఎండనగా మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న మీడియా సోదరులకు, మొత్తం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి.